ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
న్యూస్ కేంద్రంపై యుద్ధానికి సిద్ధమవుతోంది కాంగ్రెస్. ఉపాధి హామీ పథకం పేరు మార్పుతో పాటు ఇతర సమస్యలపై సమరానికి సై అంటోంది. CWC మీటింగ్లో అగ్రనేతలు దీనిపై దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది.
ఇవాళ ఏఐసిసి ప్రధాన కార్యాలయం ఇందిరాభవన్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరగనుంది. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం స్థానంలో కేంద్రం కొత్తగా తీసుకొచ్చిన జీరామ్జీ చట్టంలోని మౌలిక లోపాలపై చర్చించి దేశవ్యాప్త ఆందోళనలకు CWC సమావేశంలో ఖరారు చేయనున్నారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మహాత్మాగాంధీ చిత్రపటాలతో మండల గ్రామ స్థాయిలో పీసీసీల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనలు నిర్వహించాలని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. పనిచేసే హక్కు, శ్రమ గౌరవం, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మరోసారి తెలియజేస్తూ దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టనుంది. ఇటీవల ముగిసిన పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త చట్టానికి రాష్ట్రపతి కూడా ఆమోదముద్ర వేశారు. క్రమంలో మహాత్మాగాంధీ ప్రతిష్టను, వారసత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వం తుడిచేసే ప్రయత్నం చేస్తోందని కాంగ్రెస్ విమర్శించింది. పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు మేరకు ఏడాదిలో రోజుకు 140 రూపాయల వేతనంతో మొత్తం 150 పనిదినాలు కల్పించాల్సిన ఆవశ్యకతను CWC సమావేశంలో కాంగ్రెస్ చర్చించనుంది. మీటింగ్ కి తెలంగాణ సీఎం revanth reddy కూడా హాజరవుతున్నారు. మొత్తం మీద కేంద్రం తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఆందోళనల్ని ఉధృతం చేయాలని కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది.